ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం నీకు దాసోహం అవ్వాల్సిందే పవన్ కళ్యాణ్ అంటూ హరిహర వీరమల్లు ట్రైలర్పై మాజీ మినిస్టర్ రోజా సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రస్తుతం రోజా చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో వచ్చిన హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. హరిహర వీరమల్లు సినిమా ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటించారు. వీరమల్లుగా టైటిల్ రోల్ పోషించారు పవన్ కళ్యాణ్. ఇద్దరి మధ్య యుద్ధం ఓ స్థాయిలో ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ డైలాగులు థియేటర్లో విజిల్స్ పడటం గ్యారంటీ. ప్రస్తుత రాజకీయాలకు సన్వయించే విధంగా కొన్ని పొలిటికల్ పాలిటిక్స్ సంబంధించి డైలాగ్స్ కూడా పడ్డాయి. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బానిస పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్తో వచ్చిన తర్వాత ట్రైలర్ మొదలవుతుంది. గోల్కొండ నుంచి 8వ వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీ చేరకూడదు అని మరో వాయిస్ ఓవర్ వచ్చాక విజువల్స్ మొదలవుతాయి. ఇది నేను రాసిన చరిత్ర అంటూ ట్రైలర్ మొదలవుతుంది. పవన్ కళ్యాణ్ని చూపించిన విధానం చాలా అద్భుతంగా ఉంది. పవన్ విజువల్స్ చాలా గ్రాండియర్గా కనిపించాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని తినే పులిని చూసి ఉంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ బాగుంది. నేను రావాలని చాలా మంది దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదు అని మీరు చూస్తున్నారు అని చెప్పిన డైలాగ్ పొలిటికల్ పంచ్ అది వచ్చేసింది అంటూ పవన్ కళ్యాణ్ గురించి వీరమల్లు ట్రైలర్పై మాజీ మినిస్టర్ రోజా సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రస్తుతం రోజా చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మళ్ళీ పవన్ కళ్యాణ్ని ఇలా చూస్తా అని నా కలలో కూడా అనుకోలేదు. కళ్యాణ్ బాబు ఎంట్రీతో ఇండస్ట్రీ రికార్డ్స్ మొత్తం అల్లకల్లోలం అవుతున్నాయి. ఆకలితో ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన సినిమాలతో ఇండస్ట్రీపై దండయాత్రకు దిగాడనే చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ చాలా అద్భుతంగా ఉంది. కళ్యాణ్ గారు చెప్పిన డైలాగ్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. కళ్యాణ్ గారు ఈ సినిమాలో చాలా డిఫరెంట్గా చాలా అందంగా కనిపించారనే చెప్పాలి. ఈ యొక్క సినిమా ట్రైలర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎంఎం కీరవాణి గారు అందించిన మీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా అద్భుతంగానే ఉందనే చెప్పుకోవాలి. హీరోయిన్ హీరో మధ్య వచ్చే కెమిస్ట్రీ కూడా చాలా అందంగా చాలా క్యూట్గా ఎక్స్ప్రెస్ చేసే విధంగా చూపించారు అంటూ హరిహర వీరమల్లు ట్రైలర్పై పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మినిస్టర్ రోజా. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన కామెంట్లు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.